Nandyal జిల్లా సరిహద్దుల్లోని రోళ్లపెంటకు 10 కిలోమీటర్ల సమీపంలో సరుకు రవాణా వాహనం రోడ్డుకు అడ్డంగా పడి ఉంది. దీంతో ఆత్మకూరు, ప్రకాశం జిల్లా సరిహద్దుల్లోని నల్లమల్ల రహదారిపై ట్రాఫిక్ జామ్తో ఎక్కడి వాహనాలు అక్కడే నిలిచిపోయాయి. ఇరువైపులా 5 కిలోమీటర్ల పొడవునా వాహనాలన్నీ స్తంభించాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కిషోర్, చెప్పండి, అక్కడ ట్రాఫిక్ జామ్ క్లియర్ చేశారా? అలాగే అక్కడ పడి ఉన్న వాహనం ఎందుకు పడి ఉంది?
సుధాత్రి, కర్నూలు గుంటూరు జాతీయ రహదారిలో నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ఘాట్ రోడ్ లో ఈ యొక్క వాహనం ఏదైతే రవాణా వాహనం ఉందో అది అక్కడ అప్సెట్ అయి బోల్తా పడిన నేపథ్యంలో మొత్తంగా ట్రాఫిక్ జామ్ అయింది. అయితే ఇది రోళ్లపెంట సంబంధించి 10 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ప్రమాదం జరగడంతో చుట్టువైపు అటుపక్క ఇరువైపులా ట్రాఫిక్ జామ్ పూర్తి స్థాయిలో జరిగింది. అయితే అక్కడ ఎలాంటి మొబైల్ సిగ్నల్స్ కానీ ఎలాంటి సదుపాయాలు లేని అటవీ ప్రాంతం కావడంతో మొత్తంగా ఈ యొక్క అది కూడా సింగిల్ రోడ్డు ఉన్న కారణంగా ఈ ట్రాఫిక్ ను క్లియర్ చేయడం అన్నది అంత ప్రతిసారి కూడా ఇలాంటి ప్రమాదాలు ఏదైనా జరిగినప్పుడు సుమారు గంటల తరబడి వేచి చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ యొక్క అంశాన్ని నిన్న సాయంకాలం 7 గంటల ప్రాంతంలో ఈ యొక్క ట్రాఫిక్ జామ్ జరగడంతో అర్ధరాత్రి వరకు పైన కూడా ఈ వాహనాలన్నీ ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి, రాకపోకలు స్తంభించిన పరిస్థితి. అయితే ఇదే అంశానికి సంబంధించి విషయం తెలుసుకున్న పోలీసులు వచ్చి ఆ ఏదైతే ప్రమాదానికి గురైందో ఆ వాహనాన్ని పక్కకు తప్పించడం, ఆ తర్వాత ట్రాఫిక్ ని క్లియర్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క నల్లమల్ల అటవీ ప్రాంతంలో కర్నూలు నుంచి గుంటూరుకు వెళ్లే జాతీయ రహదారి, ఇక్కడ ప్రకాశం జిల్లా నుంచి కూడా వాహనాలు అక్కడ మెర్జ్ అవుతుంటాయి. సో ఈ యొక్క ట్రాఫిక్ జామ్ అనేది తీవ్ర స్థాయిలో ఉండటంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మొత్తంగా దాదాపుగా 8 గంటల పాటు ఈ యొక్క వాహన రాకపోకలు నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది. మొత్తంగా 7 నుంచి 8 కిలోమీటర్ల మేర ఇరువైపులా ట్రాఫిక్ జామ్ కావడంతో తెల్లవారుజాము వరకు కూడా ట్రాఫిక్ క్లియరెన్స్ అనేది పూర్తి స్థాయిలో జరగలేదని వాహనదారులు చెప్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Kishore.